ఈ గ్రామానికి పక్క గ్రామానికి ఒక ఫ్యాక్షన్ ఉండేది. అప్పుడు ఆ ఊరోళ్ళు ఒక మనిషిని తెచ్చి చంపి ఈ దేవుళ్ళని పండబెట్టిపోయారు. దాని ఏడుపు తెల్లారుతున్న పూజారి వాకిలు తెచ్చి ఆ శవం వచ్చి మీద పడాడు. దశావతార నరసింహస్వామి.
అక్కడ బ్రాహ్మణులు అప్పట్లో ఏదో అపచారం జరిగిన ఉద్దేశంతో వాళ్ళు అంత ఆత్మాహుతి చేసుకుంటే అక్కడ వాళ్ళ ఇల్లులు, వాళ్ళ ఉన్న బంగారు, వాళ్ళ సంబంధించిన వస్తువులన్నీ ఆ మట్టిలో కలిసిపోయి ఇప్పుడు అప్పుడప్పుడు తవ్వకాలలో రైతులు మట్టి తోలుకున్నప్పుడు కానీ తవ్వకాలలో బయటపడుతున్నాయి.
అవును. దొరికిందన్న బంగారు ఎవరికన్నా?
ఈ ఊళ్ళో దొరికిందని నేను వింటున్నాను, చాలా మంది దొరికిందంట.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా పెద్దముడియం మండలం పెద్దముడియం గ్రామంలో అయితే ఉన్నాము. ఒక మంచి చరిత్ర గల వీడియో అయితే మీ ముందుకు తీసుకుని వచ్చిన చాలా బాగుంటుంది. చాలా రోజులైంది మనం వీడియో కూడా పెట్టాక. దాదాపు 40 సంవత్సరాల కిందట మామూలుగా మనము పశువులను ఇంట్లో నుంచి బయటికి మేతకు వదిలేస్తాం కదా, అప్పుడు ఒక ఎనుము ఏం చేసిందంటే వర్షం పడతా అంటే మట్టిలో పోయి బాగా చెలిగిందంట కొమ్ములతో. అప్పుడు చెలిగేటప్పుడు ఆ మట్టిలో ఉన్న బంగారం ఎనుము కొమ్ముకు తగులుకొని వచ్చింది. ఆ ఎనుము అట్నే ఇంట్లోకి పోయిందంట, యజమాని ఇంట్లో. అందరికీ తెలిసిపోయిన తర్వాత వచ్చేసి అందరూ అక్కడికి వెళ్ళడము, మట్టి మీద సుడ్డు పెట్టేది, అక్కడ బంగారు తెచ్చుకోవడం అట్లా జరుగుతుంది. ఎందుకంటే పెద్దముడియం గ్రామంలో వచ్చేసి అంతా సౌడు మిద్దెలు ఉంటాయి. ఆ సౌడు మట్టి కోసం అనేది అక్కడికి వెళ్ళడం, బండ్లలో బంగారు వేసుకొని రావడం ఇట్లా జరుగుతూ ఉంటే ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి ఈ విషయం అక్కడికి ఊర్లోకి వచ్చేసి మొత్తం ఎక్కడి వరకు స్థలం ఉందో ఆ స్థలం మొత్తం వచ్చేసి కంచె అయితే వేసి ఇప్పుడు మనుషులను అయితే కాపలా పెట్టేశారు. ఇప్పుడైతే ఎవరికి పోనీ కూడా లేదు. అలాగే ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి 13వ శతాబ్దం నాటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. అన్నీ కలిసి అయితే వీడియో చూద్దాం రండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి.
గేదె కొమ్ముతో బంగారు లేపుకొచ్చిన ప్రదేశం అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా. దాదాపు 5 ఎకరాలలో ఈ ప్రదేశం అయితే ఉంటుందంట. మొత్తము కంచె అయితే వేశారు చుట్టూ. ఎంత స్థలం అయితే ఉంటుందో ఆ స్థలం చుట్టూ కంచేశారు. చూడండి ఒకసారి మీరే. ఎవరే కానీ లోపల అడుగు పెట్టేదానికే లేదు. పొరపాటున మనం ఆ పక్కకు పోతే మన మీద కేసులు పెట్టేస్తారు. చుట్టూ కంచె వేసి అక్కడక్కడ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇప్పుడు ఆ స్థలం మొత్తం కంప చెట్లతో నిండిపోయింది. ఇంకా ఎవరు ఆ ప్రదేశానికి అయితే వెళ్ళరు కదా. చూడండి, పెద్ద పెద్ద కంప చెట్లు కూడా మొలిచి ఎక్కడే కానీ కనిపించని ప్రదేశం కూడా అట్లా ఉంది.
చుట్టూ కంచె మొత్తం చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ ఒక శాసనం అయితే ఉంటుందంట. ఆ శాసనం చదివితే ఈ బంగారు నిధి అయితే బయటపడుతుందని మనకు గ్రామస్తులు అయితే చెప్తున్నారు. కానీ ఆ శాసనం చదివే వాళ్ళు లేరు, ఈ బంగారు నిధి బయటకు తీసేవాళ్ళు లేరు. మొత్తం కంప చెట్లతో నిండిపోయింది మొత్తం కంచె అయితే. మనకు అక్కడక్కడ సౌడు మట్టి కనిపిస్తుంది చూడండి, మిద్దెల మీద వేసేది. ఆ మట్టి కోసమే బండ్లలో పోయేది, ఆ తవ్వుకొని బంగారు అయితే తీసుకొని వస్తున్నారంట. మళ్ళీ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి ఈ ప్రదేశం అయితే ఎంతవరకు ఉందో మొత్తం ఆ ప్రదేశానికి చుట్టూ కంచె వేసేశారు. చుట్టూ వేసి దాదాపు సెక్యూరిటీగా నలుగురిని మనుషులను కూడా కాపలా అయితే పెట్టారు. మనం కూడా వీడియో తీసుకుంటా అంటే వద్దన్నారు, కానీ బయట బయట మనం అక్కడ తీసుకుంటా వచ్చాము. చూడండి, మొత్తం కంచెతో ఏర్పాటు చేసేసారు. ఎక్కడే కానీ బయటకు పోయేదానికే లేదు. బంగారు నిధి బయటపడితే చాలా బాగుంటుంది కదా మనకు కూడా. 5 ఎకరాలలో ఉంది ఈ బంగారు నిధి. 5 ఎకరాలు మొత్తం కంచె అయితే వేసేశారు. ఎంతవరకు ఉందో ఆ ప్రదేశం మొత్తం కంచె వేసేశారు. చూడండి, ఎక్కడే కానీ దాటేదానికి లేకుండా బాణాల్లాగా ఉన్న కంచె, మనం అక్కడికి వెళ్ళి దాటాలని చూసినా కూడా అవి కుచ్చుకునేలాగా చేశారు.
ప్రజెంట్ మనం వచ్చేసి నరసింహస్వామి పెద్దముడియం దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా చాలా ఓల్డ్ టెంపుల్ వచ్చేసి. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. అలాగే కొంచెం ఉంటే పూజారి గారు అయితే మనకి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ పూజారి గారి మాటల్లో కూడా మనకు చరిత్ర గురించి అయితే తెలియజేద్దాం. చాలా ఓల్డ్ టెంపుల్. ఇక్కడ చూడండి, ఈ ప్రాంతం అంతా ఈ గుడి సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి చుట్టూ ఒక స్థలానికి కంచె వేసేసినారు చుట్టూ. అంటే అక్కడ బంగారం దొరుకుతుంది అనేది, ఎవరన్నా మట్టి తవ్వుకొని పోతే అక్కడ బంగారం దొరుకుతుందంట. కాబట్టి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చుట్టూ కంచె వేసేసి ఇక్కడికి సెక్యూరిటీని కాయలు పెట్టినారు అక్కడ ఒక నలుగురిని అయితే. అందుకే ఇక్కడ కూడా గుడి కానీ ఇక్కడ గుడి పరిసరాల్లో కానీ ఏదైనా తవ్వకాలు జరిగినా కూడా జైలు శిక్ష అంట అని ఒక బోర్డు అయితే ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసినారు. 1,00,000 రూపాయలు జరిమానా అంట. మనకెందుకు అయింది, మన వీడియో తీసుకుని వెళ్ళిపోదాం. గుడి లోపలికి అయితే వెళ్దాం రండి. ఎండ అయితే భయంకరంగా ఉంది చూడండి. చుట్టూ మనకు ముఖద్వారం ముందర అయితే భలే రాళ్ళతో గోడలు అయితే భలే కట్టేసినారు. బాబా ఎంత అద్భుతంగా ఉంది. ఓపెన్ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది అసలుకు. చూడండి, ఏమన్నా గుడి చూస్తుంటే రెండు కళ్ళు చాలవు, అంత అద్భుతంగా ఉంది గుడి వచ్చేసి. చెప్పులు వచ్చేసి ఇక్కడే వదిలేసిపోదాం, ఎందుకంటే గుడి దగ్గర కాళ్ళు కాలుతున్నాయి బాగా. ధ్వజస్తంభం కింద పీఠం ఉంది, బలిపీఠం అంటారు మామూలుగా. ధ్వజస్తంభం చూడండి చాలా పెద్దది. అట్లనే రాను. గరుత్మంతుడా ఈయన? అనా ఈయన గరుత్మంతుడు నరసింహస్వామికి ఎదురుగా పెట్టినారు విగ్రహాన్ని వచ్చేసి. అబ్బా కాళ్ళు అయితే భయంకరంగా కాలిపోతున్నాయి చూడండి. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది.
పాపం ఇక్కడేమో ఒక రాయి అయితే ఇరిగిపోయింది, సపోర్ట్ పెట్టినారు ఇరిగిపోకుండా. విగ్రహాలు రాముడు లక్ష్మణుడు, అక్కడైతే రాముడు లక్ష్మణుడు సీత, ఇక్కడ నరసింహస్వామి. మీరు ఒకటి గమనించినారు లేదో, మనకి ఇక్కడ ఈ రాయికి కొన్ని గుంతలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. పూర్వంలో ఆయుర్వేదంకి ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళు, అంటే డాక్టర్లు లేరు కదా, ఆయుర్వేదంకు ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళు కాబట్టి ఇక్కడ పసురు ఏదన్నా రాళ్ళతో నూరి నూరి ఇక్కడ గుంతలు అయితే ఏర్పడినాయంట. ఇప్పటికి కూడా కొందరు ఈ గ్రామంలో ఇక్కడికి వచ్చి పసురు నూరుతూ ఉంటారు. అలాగే ఇక్కడ కొన్ని శాసనాలు అయితే ఇక్కడ రాసి ఉన్నాయి, మనం కొన్ని చదవచ్చు, కొన్ని చదవలేకపోవచ్చు, ఎందుకంటే కొన్ని అటు ఇటు ఉన్నాయి. తెలుగులోనే ఉంది ఉండడం అయితే. చూడండి, ఈయన బ్రహ్మదేవుడు, ఇక్కడ కూడా బ్రహ్మదేవుడే. చాలా అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు. మహావిష్ణువు, కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు చుట్టూ భలే ఉన్నాయి. నాగదేవత ఇక్కడ, ఈయన లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ చూద్దాం రండి, కొన్ని విగ్రహాలు అంటే ఈ విగ్రహాలు ఉన్నాయి కదా ఇక్కడ, వాటి మీద కొన్ని శత్రువులు పగలగొట్టేసినారు. అంటే ఇక్కడ దాడి జరిగినప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి, కొంచెం పేస్ దగ్గర పగిలిపోయింది విగ్రహం. ఇక్కడ చూడండి సీతారామ లక్ష్మణులు, వీణ, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి రామలక్ష్మణులు. సో గుడి అయితే చాలా బాగుంది నిజంగా చూడనీకైతే. ఒకసారి మొత్తం ఇదంతా లుక్ పోయినా గుడి అంతా. పూజారి గారు వస్తే మనకు బాగా ఇంకా వివరించుతారు. చూడండి లాక్ వేసి ఉన్నారు కాబట్టి ఆయన కాల్ చేసినా వస్తా అన్నాడు. లోపల విగ్రహం కూడా చూపిస్తలే అన్నాడు. అలాగే గుడి బ్యాక్ సైడ్ అయితే చూద్దాం రండి. ఇప్పుడు పెద్ద పెద్ద రాళ్ళతో నిర్మించినారు గుడిని. గోపురం కూడా చాలా ఓల్డ్ గోపురము, ఓల్డ్ గోపురం చాలా పెద్దది చూడండి, పెద్ద పెద్ద రాళ్ళతో నిర్మించినారు. అలాగే ఇక్కడ వచ్చేసి కొన్ని శాసనాలు, పూర్ణకుంభాలు అయితే విగ్రహాలుగా ఉన్నాయి ఇక్కడ. పూర్ణకుంభాలే కదా ఇవి, ఏంతో కొన్ని శాసనాలు అంటారు మరి, ఇక్కడ కూడా ఉన్నాయి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి బా. ఇక్కడ ఏదో విగ్రహం ఉంది, పగలగొట్టేసినారు, అర్థం కావడం లేదు. తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సేమ్ విగ్రహం ఇది కూడా, శాసనాలే ఉంటాయి, కనపరాలేదు బాగా సరిత. అలాగే గుడి బ్యాక్ సైడ్ వచ్చే మనకు నాగదేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా ఓల్డ్ విగ్రహాలు, ఇవి నాగదేవతల విగ్రహాలు.
ఓకే ఫ్రెండ్స్, ఈ నుంచి చూస్తే గుడి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి ఒకసారి. మనకు చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది గుడి వచ్చేసి. ఇక్కడ కళ్యాణాలు జరగనీకి అందుకు చాలా బాగుంటుంది, నిజంగా మంచి ప్లేస్. కాకపోతే పందిరి లేదు కాబట్టి కాళ్ళు అయితే భయంకరంగా కాలుతున్నాయి, నల్లరాలు కాబట్టి చాలా భయంకరంగా ఉన్నాయి. అన్న కూడా అట్నే ఉన్నాడు. అబ్బా దేవుడా, ఒక్కొక్క రాయి ఎంత ఎంత పెద్ద రాయి, నల్లరాయి చూడండి, నల్లరాయితోనే కట్టినారు అప్పట్లో గుడిని మొత్తం. కొద్దిసేపు ఉంటే స్వామి వచ్చాడని చెప్పినాం కదా, పూజారి గారు అయితే వచ్చారు. పూజారి మాటల్లోనే స్వామి గురించి చెప్పండి స్వామి.
ఇది చుట్టుపక్కల ఉండేదాన్ని ముదివేముల అగ్రహారం అని అంటారండి. ఈ ముదివేముల అగ్రహారం అనేదానికి ఈ చుట్టూ బ్రాహ్మణులు 108 ఇళ్ళు ఉండేవి. 108 ఇళ్ళకు ఈయన నరసింహస్వామి అనేది పెద్దగా ఉన్నాడు. అప్పట్లో ఏదో చిన్న మిస్టేక్ వచ్చేసి ఊర్లో కొంతమంది ఫైర్ చేసుకొని చనిపోయారు బ్రాహ్మణులు. ఆట చనిపోయిన తర్వాత అది అట్లా ముగిసిపోయింది. తర్వాత అన్నమయ్య స్వామి ఇక్కడ దర్శనం చేసుకొని అహోబిలం పోయినాడు అనేది ఒక వార్త ఉంది. ఆయన కీర్తనలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా ఆ కీర్తనలు మాకు బయటకు తీసుకొచ్చే సహాయం చేస్తే చాలు.
ఓకే, స్వామిని చూపిస్తారా?
రండి.
గర్భగుడి పోయి నరసింహస్వామి అని అయితే చూద్దాం రండి. స్వామి కోసం వెయిటింగ్ చేసినాం ఇంతసేపు, వాకిలు వేసినారు కదా. అదే పనిగా మనకు లక్ష్మీరెడ్డి అన్న గారు, అన్న పేరు ఏం సుబ్బారెడ్డి అన్న ఫోన్ చేసి మరీ పిలిపించినాడు.
ఇది పాత నరసింహస్వామి విగ్రహం అండి.
ఒక్క నిమిషం.
ఈ విగ్రహానికి ముందు ఉండే నరసింహస్వామి
ముందు ఇక్కడ ప్రతిష్ట ఉండింది,
అక్కడ లోపలనే ఉండింది. విగ్రహం భిన్నమైతే ఆ టైంలో మళ్ళీ మార్చారు.
మార్చినారు, పగిలిపోయింది. ఓకే, అక్కడ స్వామి
తర్వాత వచ్చేసి ఈయన అమ్మవారు.
అమ్మవారు.
ఇది వచ్చేసి దీని పక్కన ఒక దీనికంటే ఒక హిస్టరీ ఉంది, దీన్ని చెప్తాను బయట, సరేనా?
ఓకే ఓకే లోపలికి వెళ్ళండి స్వామి.
ఇది తీసుకోండి.
స్వామి రావచ్చా మేము రావచ్చా?
ఏనా రండి, ఏం కాదు ఏం కాదు.
చూడు, లేదు మీరే చూపించండి, ఇబ్బంది లేదు.
ఇవి దశావతార నరసింహస్వామి అట్లా. ఇది ఇక్కడి నుంచి తీసుకోండి, దశావతార నరసింహ అవతారం ఉండే కింద కలికి గుర్రం. ఈ నరసింహస్వామికి హిరణ్యకశిపుడు దక్షిణ ముఖం, దక్షిణం తలకాయ. సరిపోయిందా? ఇది శ్రీచక్రం పెట్టినాం, అమ్మవారు లేదు కదా ప్రస్తుతానికి, అందుకని ఆయన ఉగ్ర స్వరూపం ఎక్కువైంటే ఎందుకని ఆయనకు శ్రీచక్రం శాంతం చేశాం.
అవునవును.
3008 సంవత్సరం.
ఓకే, ఇప్పుడు బయటికి వెళ్ళినాక అమ్మవారి చరిత్ర చెప్తాను స్వామి.
చెప్తాను. ఇదో దీని పక్కలోనే అమ్మవారి దేవాలయం ఉండేది గతంలో, ఎక్కడ ఒక 300 ఏళ్ళ కిందట. ఆ దేవాలయంలో గతంలో నవరాత్రులు చేస్తూ వచ్చారు. అప్పట్లో కరెంట్ లేదు కదా, ఈ గ్రామానికి పక్క గ్రామానికి ఒక ఫ్యాక్షన్ ఉండేది. అప్పుడు ఆ ఊరిలో ఒక మంచిని తెచ్చి చంపి ఈ దేవాలయంలో వండిపెట్టిపోయారు. దాని ఏడుకు తెల్లారుతున్న పూజారి వాకులు తెచ్చి ఆ శవం వచ్చి మీద పడాడు. మీద పడడంతో భయపడి ఆయన పారిపోయాడు. అది కొన్నాళ్ళకు దేవాలయం పాడుపడిపోయి పడిపోయింది. దాని రూపాలే ఇవి వాస్తవాలుగా పెట్టింది, గుర్తులుగా పెట్టినారు.
గుర్తులుగా అక్కడక్కడ ఉండేటి.
ఈ దేవాలయంలో ఉండేటి దాని గుర్తులు అంట అని పురావస్తులు మనకు చెప్పడం.
అవును, మేము అవి చూసి కొన్ని శాసనాలు ఏమో అని అట్లా అనుకున్నాము.
శాసనాలు ఏం కాదు, దేవాలయం గుర్తులు ఊరికింది.
అవునవునులే.
ద్వారబంధనాలు అవన్నీ.
ఆ చుట్టూ ఉండేటన్నీ అవే. ఓకే ఓకే. ఇవి వీటి గురించి స్వామి?
అట్లా అదే చెప్తుంది కదండి. అది సూర్యుడు, ఇది చంద్రుడు, కింద ల్యాండ్.
ఈ సూర్యుడు, చంద్రుడు, ల్యాండ్.
ఇది ఉన్నంత వరకు, ఇద్దరు ఉన్నంత వరకు చేసుకుంటున్నాడు. పొలం ఉంది, పొలం ఉంది, జీవన భూమి ఉంది, చేసుకొని బతకండి అని చెప్పి చెప్తున్నాడు.
అవునవునులే. అంతా ఎన్ని ఎకరాలు ఉంది స్వామి ఈ స్వామికి అంతా?
పురావస్తులు చెప్పడం ఒకప్పుడు ఒక ఆయన చిన్న ఢిల్లీ నుంచి 500 ఎకరాలు ఉంది, కానీ 0 తగ్గిపోయి 70కి వచ్చింది రాసు.
5 ఎకరాలు ఉందని 70కి వచ్చింది. మామూలే లేదు స్వామి, అంతలెక్క ఉండే పరిస్థితి అది.
కాబట్టి ఆక్యుపై అయింది. ఇప్పుడు కూడా తీస్తున్నారు గవర్నమెంట్. ఒక 11 ఎకరాలు రావాల్సింది, ఇంకా అది ఇంకా నాయకుడి చేతిలో పడి ఇంకా రాలేదు.
అవునవును.
అది పూర్తి అయితే దానికైతే మళ్ళీ ఇంకో 11 ఎకరాలు యాడ్ అవుతుంది.
ఓకే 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 ఫ్రెండ్స్, ఇప్పుడు పెద్దముడియంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి చరిత్ర గురించి అన్న విషయాలలో తెలుసుకుందాము. ఏంటన్నా గుడి చరిత్ర?
ఈ గుడి చరిత్ర అంటే 11వ శతాబ్దంలో నిర్మించారట రాజులు. అలాగే అన్నమాచార్యులు ఇక్కడ దర్శనం చేసుకున్నట్టు 1981లో వార్తా పేపర్లో వచ్చినది. ఆ విషయం మాకు వార్తా పేపర్ ద్వారా తెలుసు.
ఇక్కడ విగ్రహాన్ని ఎవరు ప్రతిష్ఠ చేసినారు?
శ్రీకృష్ణుడు మనవడు జనమేజయుడు.
జనమేజయుడు. ఇంకా పూర్తి సమాచారం గుడి గురించి.
పూర్తి సమాచారము అంటే అదే 11వ శతాబ్దంలో నిర్మించారు. కాలానుగుణంగా ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. ఇది పురావస్తు శాఖలో అధీనంలో ఉంది.
అవును. ఇప్పుడు ఇక్కడ మనకు చుట్టూ ఏదో బంగారు నిధులు ఉన్నాయని చరిత్ర.
ఇక్కడ ఇటు సైడ్ ఉన్న మట్టి కుప్పలు ఉన్నాయి, దానికి కంచె ఉంది.
కంచె చుట్టూ.
పూర్వం ముడివేముల అగ్రహారం అనే ఊరు ఈ గుట్ట మీద ఉన్నది. అక్కడ బ్రాహ్మణులు అప్పట్లో ఏదో అపచారం జరిగిన ఉద్దేశంతో వాళ్ళు అంత ఆత్మాహుతి చేసుకుంటే అక్కడ వాళ్ళ ఇల్లులు, వాళ్ళ ఉన్న బంగారు, వాళ్ళ సంబంధించిన వస్తువులన్నీ ఆ మట్టిలో కలిసిపోయి ఇప్పుడు అప్పుడప్పుడు తవ్వకాలలో రైతులు మట్టి తోలుకున్నప్పుడు కానీ తవ్వకాలలో బయటపడుతున్నాయి.
అవును.
దాని భద్రత కోసము వాళ్ళు పురావస్తు వాళ్ళు సిబ్బందిని ఏర్పాటు చేశారు.
మొత్తం ఉన్నారా? దానికి కొంచెం సెక్యూరిటీ ఉన్నారా?
అవును, నలుగురు ఉన్నారు సిబ్బంది ఇప్పుడు కొంచెం డైలీ డ్యూటీకి వచ్చి
సెక్యూరిటీ ఉన్నారు ఇప్పటికి కూడా. ఇప్పుడు ఆ పక్కకి ఎవరికైనా మట్టి తవ్వనికి కానీ అట్లా పంపారు, అడుస్తారు, కేసులు పెట్టడం అట్లా జరుగుతుంది ఇప్పటికి.
అదే వాళ్ళు కూడా చూస్తే సిబ్బంది వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, కేసులు పెట్టడం. ఇప్పటికి
మొత్తం ఎవరైనా ఆ గ్రౌండ్లోకి అయితే ఎవరిని కానీ పోనీయరు,
వెళ్ళకూడదు, తెలియకుండా ఇంకా కొందరు పోతూ ఉంటారు.
పోతూ ఉంటారు. నిజంగా ఇంతకు దొరికిందన్న బంగారు ఎవరికైనా?
ఈ ఊళ్ళో దొరికిందని నేను వింటున్నాను, చాలామంది దొరికిందంట.
ఓకే.